రైట్, breaking news చూస్తున్న సిగాచి కంపెనీ తీరుపై హై లెవెల్ కమిటీ ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. సేఫ్టీ ప్రోటోకాల్ పాటించకపోవడం వల్లే ప్రమాదం జరిగిందని ప్రాథమికంగా అంచనా వేస్తున్నారు. అడిగిన ప్రశ్నలకు సరైన సమాధానం చెప్పకపోవడంపై హైలెవెల్ కమిటీ అసంతృప్తి వ్యక్తం చేస్తుంది. కంపెనీ నిర్వహణ రికార్డులు అందజేయాలని ఆదేశించింది. ఇక సంగారెడ్డి జిల్లా పాశమైలారంలోని సిగాచి కంపెనీ ప్రమాదంలో గల్లంతైన కార్మికుల విషయంలో సందిగ్ధత నెలకొంది. తొమ్మిది మంది కార్మికులు గల్లంతైనట్లుగా యాజమాన్యం, జిల్లా కలెక్టర్ ప్రకటించారు. ఇక ఐదు రోజులు గడుస్తున్నా మృతదేహాలు లభించలేదు. పూర్తిగా దగ్ధమైపోయి ఉంటారని అధికారులు అనుమానిస్తున్నారు. శిథిలాల తొలగింపు పనులు పూర్తిగా వస్తున్నాయి. గల్లంతైన వారి సంఖ్య ఎక్కువగా ఉంటుందని సిఎస్ నేతృత్వంలోని కమిటీ గుర్తించింది. బాధిత కుటుంబాలతో సిఎస్ రామకృష్ణారావు సమావేశం అయ్యారు. తమ పరిస్థితి ఏంటని గల్లంతైన కార్మికుల కుటుంబ సభ్యులు నిలదీశారు. అందరికీ న్యాయం చేస్తామని సిఎస్ హామీ ఇచ్చారు. బయటకు వస్తున్న కలెక్టర్ కాలుపై బాధితులు పడ్డారు. గల్లంతైన కార్మికులకు నష్టపరిహారం సిఎస్ ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదు. నష్టపరిహారం పైన ఇక మృతదేహాలు లభ్యం కాకపోతే నష్టపరిహారం ఇచ్చే అవకాశం ఉండదు. లాకర్ రూమ్ లో లభించిన సెల్ ఫోన్లు కాంట్రాక్ట్ కార్మికులేవని అధికారులు తెలిపారు. ఇక కాంట్రాక్ట్ కార్మికులపై యాజమాన్యం ఎలాంటి ప్రకటన చేయలేదు. గల్లంతైన కార్మికుల విషయంలో ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. ఇక ఈ కమిటీకి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజు ఫోన్ లైన్లో అందిస్తారు. రాజు,
కంపెనీకి సంబంధించి కంపెనీ భద్రత విషయంలో లోటుపాట్లు ఉన్నాయ ఉన్నాయన్నట్టు ఈరోజు హై లెవెల్ కమిటీ గుర్తించింది. ఆ దానికి సంబంధించి కంపెనీ ప్రతినిధులను తర్వాత ఆ కార్మికులను కూడా కూడా కొన్ని విషయాలపై ప్రశ్నించింది. ప్రశ్నిస్తే వాళ్ళ దగ్గర ఎటువంటి సమాధానం రాకపోవడం రోజు భద్రతా ప్రాణాలపై కంపెనీ నిజంగానే ఎటువంటి చర్యలు తీసుకోలేదు కారణంగానే సుమారు నలభై మంది వరకు ఆ మృత్యువాత పడ్డారు, మిగతా ఇంతమంది గాయపడ్డారు. ఇంతటి ఘోరానికి ఘోరానికి కారణమైనటువంటి వ్యక్తులపై సీరియస్ చర్యలు తీసుకోవాల్సిందని చెప్పి వాళ్ళు ప్రకటించారు. మొత్తానికి ఏదైతే కంపెనీకి సంబంధించినటువంటి విషయంలో ఉన్నతాధికారుల తూతు మంత్రంతో చేసినటువంటి తర్వాత కంపెనీ యాజమాన్యం చేసినటువంటి నిర్లక్ష్యం కారణంగా ఇది జరిగిందని చెప్పి విచారణ కూడా కొనసాగుతుందని చెప్పింది. అయితే ఆ బాధితులతో బాధితుల కుటుంబాలతో కూడా మాట్లాడింది కమిటీ. ఖచ్చితంగా మీ ప్రభుత్వం అండగా ఉంటుంది, అటు గాయపడ్డ వారికి కానీ తర్వాత మృతుల కుటుంబాలకు కానీ పూర్తి స్థాయిలో మీ పరిహారం అందే విధంగా ఖచ్చితంగా ఆ గాయపడ్డ వారికి మీకు అందరికీ కూడా పూర్తిగా నయమయ్యే వరకు, తర్వాత రిహాబిలిటేషన్ సంబంధించి విషయంలో కూడా మీకు ప్రభుత్వం అండగా ఉంటుంది. దానికి సంబంధించిన విషయంలో ప్రభుత్వం ఎప్పటికప్పుడు కంపెనీ యాజమాన్యంతో కొట్లాడి మీకు అందిస్తుందని చెప్పి కూడా హైలెవెల్ కమిటీ ఈ రోజు ప్రకటించింది. అదేవిధంగా బాధితులను అటు హాస్పిటల్లో తర్వాత సంఘటనా స్థలంలో ఉన్నటువంటి ఘటనను కూడా పూర్తి స్థాయి విచారణ చేసి వాళ్ళు పలు కీలక అంశాలపై ఒక నిర్ణయానికి అయితే వచ్చారు. మొత్తం అయితే కంపెనీకి సంబంధించి ఆ డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో డాక్యుమెంట్స్ తో పాటు రికార్డులన్నీ కూడా వెంటనే ప్రభుత్వానికి ఇవ్వాలి అని చెప్పి ఆ ఆదేశించి ఆదేశించారు. అయితే కొద్ది రోజుల్లో మొత్తం రికార్డు తెప్పించుకొని దానికి సంబంధించినటువంటి రిపోర్ట్లు కూడా, తనిఖీలకు సంబంధించినటువంటి రిపోర్ట్ కూడా తెప్పించుకొని వారిపై పూర్తిస్థాయి విచారణ చేసి ఆ కంపెనీ పైన, కంపెనీ యాజమాన్యం పైన, దీనికి సంబంధించినటువంటి ఉన్నతాధికారుల పైన కూడా చర్యలు తీసుకునేందుకు ఆ కమిటీ సిద్ధమైనట్టుగా తెలుస్తోంది. ఎట్టి పరిస్థితుల్లో ఎవరిని ఉపేక్షించేది లేదు, ఇంతమంది ప్రాణాలు బలిగొన్నారు, కార్మికుల ప్రాణాలు మీకు పట్టవన్నట్టుగా వారు ఈ రోజైతే ఖచ్చితంగా ఆగ్రహం వ్యక్తం చేశారు. వారిని ఎవరిని కూడా ఇంతటి పెద్ద ఘోరానికి ఎవరిని కూడా ఉపేక్షించలేదని చెప్పి చాలా సీరియస్ గా చెప్పారు. కంపెనీ యాజమాన్యం ఒకవైపు ఆ పూర్తి స్థాయిలో ఎక్స్గ్రేషియా మేము ప్రకటిస్తాము, ఎక్స్గ్రేషియా మేము ఇస్తాము, ప్రభుత్వం ఏదైతే ప్రకటిస్తుందో దానికి కట్టుబడి ఉన్నామని చెప్పి పదే పదే చెప్తున్నప్పటికీ ఈ రోజు హై లెవెల్ కమిటీ ఆ మాట ప్రకారం చెప్పిన దాని ప్రకారం ఖచ్చితంగా కమిటీ ఏదైతే ఆ కంపెనీకి సంబంధించినటువంటి విషయంలో భద్రతా లోపాలు సుస్పష్టంగా కనిపించినట్టు, కంపెనీ అసలే ఆ కార్మికులు పట్టించుకున్నట్టుగా స్పష్టమైంది ఖచ్చితంగా. కాబట్టే ఈ రోజు ప్రభుత్వం ఇంకా ఏదైనా పెద్ద నిర్ణయం తీసుకోబో తీసుకోబోయే ముందే మనం ప్రకటించాలని చెప్పి కంపెనీ యజమానులు ప్రతిరోజు ఒక ప్రెస్ నోట్ అయితే రిలీజ్ చేస్తా ఉన్నారు. కాబట్టి ప్రెస్ నోట్ సారాంశం ఏంటంటే ఆ ప్రభుత్వం ముందే చర్యలు తీసుకోక ముందే ప్రెస్ నోట్ ఇస్తున్నట్టుగా వాళ్ళు ప్రకటిస్తున్నారు. కానీ ఇవన్నీ ఖచ్చితంగా ఇవి చెల్లుబాటు కావాల్సినట్టుగా ఇది కంపెనీ కంపెనీ యాజమాన్యం మీద, కంపెనీ ప్రతినిధుల మీద, తర్వాత ఉన్నతాధికారుల మీద కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకునేందుకు మేము ఆ చర్యలు తీసుకునేందుకు సుస్పష్టంగా వాళ్ళు విచారణ చేస్తున్నట్టుగా అయితే ఖచ్చితంగా కనిపించింది. వీళ్ళందరికీ కూడా పూర్తి స్థాయి అటు పిల్లల చదువుల విషయంలో కావచ్చు, రిహాబిలిటేషన్ విషయంలో కావచ్చు, తర్వాత ఎక్స్గ్రేషియా సంబంధించిన విషయంలో కావచ్చు, పూర్తి స్థాయిలో ప్రభుత్వం అండగా ఉందని చెప్పి మరొకసారి కమిటీ అయితే స్పష్టం చేసింది. ఇది ఇక్కడ పరిస్థితి. అయితే ఇప్పటి వరకు అయితే అరవై ఒక్క మంది సురక్షితంగా ఉన్నట్లు, పన్నెండు మంది డిశ్చార్జ్ అయినట్లుగా, ఇరవై మూడు మంది చికిత్స పొందుతున్నట్లుగా, ముప్పై ఒక్క మంది డిఎన్ఏ టెస్టులు పూర్తయ్యే వాళ్లకు మృతదేహాలు అప్పజెప్పుతున్నట్టు, తర్వాత ఏడు ఏడు మందికి ఏడు మృతదేహాలకు ఇంకా పూర్తి స్థాయిలో డిఎన్ఏ టెస్టులు పూర్తి రాక పూర్తిగా వాటిని గుర్తించలేదు. తొమ్మిది మంది ఆచూకీ కూడా లభించలేదు. వీళ్ళన్నింటికి సంబంధించి తొమ్మిది మంది ఆచూకీ లభించేదాకా రెస్క్యూ కొనసాగుతుంది. వారికి సంబంధించిన విషయంలో పూర్తి స్థాయి డాటా వచ్చేదాకా రెస్క్యూ కొనసాగుతుంది. ప్రభుత్వం ఎప్పటికప్పుడు అండగా ఉంటుంది. ఖచ్చితంగా వాళ్ళు వారిని దాని విషయంలో నిగ్గు తేల్చేదాకా ప్రభుత్వ సహాయ చర్యలు కొనసాగు అటు కంపెనీతోనూ తర్వాత ప్రభుత్వ యంత్రాంగంతోనూ ఎట్టి పరిస్థితుల్లో నిరంతరము ఆ చర్చ చర్చిస్తూ దాంతో సమీక్షిస్తూ ఈ యొక్క రెస్క్యూ పూర్తయ్యేదాకా కూడా అండగా ప్రభుత్వం అండగా ఉందని చెప్పి హై లెవెల్ కమిటీ మరొకసారి స్పష్టం చేసింది. జిల్లా యంత్రాంగం అంతా కూడా అటు హాస్పిటల్ వద్ద ఇటు సంఘటన స్థలం వద్ద రెండు వద్ద జిల్లా యంత్రాంగం అంతా కూడా ఇక్కడే ఉంటుంది. మీ సమస్య సాల్వ్ అయ్యేదాకా కూడా ఇక్కడే ఉందని చెప్పి కమిటీ మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి మరొక తొమ్మిది మంది ఆచూకీ దొరికేదాకా రెస్క్యూ అయితే కొనసాగుతుందని చెప్పి స్పష్టం చేసింది committee.
Right, thank you Raju.